హాయ్ అండి, ఇవాళ నేను కందగడ్డ ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని ఇప్పుడు మనం పీల్ చేసేసుకోవాలి తొక్కని. ఈ విధంగా దీన్ని మనం కట్ చేసేసుకుందాము. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వాటర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో దీనికి సరిపడ సాల్ట్, అలానే కొంచెం ఇంగువ వేసుకొని దీన్ని మనం ఉడకపెట్టేసుకోవాలండి. ఒక 80% వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇలా మనం చాక్తో అన్నప్పుడు ఒకరోజు స్మూత్గా దిగితే ఉడికిపోయినట్టండి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా. కొద్దిసేపు చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, అలానే పసుపు, ధనియాల పొడి అండి, అలానే దీనికి సరిపడ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఈ ముక్కలకంతా ఈ కారాన్ని బాగా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక బాణలి పెట్టుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కందగడ్డ ముక్కల్ని మనం ఇందులో బాగా ఫ్రై చేసేసుకోవాలి. 2 సైడ్స్ తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నాను, మంచి వాసన రావడం కోసమని. వేసుకొని ఇంకో 2 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకొని నేను దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నా. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే కందగడ్డ ఫ్రై అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.